హాయ్ అండి, ఈ చలికాలంలో వచ్చే దగ్గు రంప పటాపట ఎగిరిపోవాలంటే కనుక ఇలా మిరియాల రసం పెట్టుకుని అన్నం తిన్నట్టయితే కనుక గొంతుగా హాయిగా ఉంటుంది, దగ్గు జలుబు నుంచి రిలీఫ్ ఇస్తుంది. అంతేకాదు ఈ మిరియాల రసం చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. దీన్ని ఎలా తయారు చేయాలంటే కనుక ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగేసి వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రబ్బలు తీసుకుని చిన్న రోలు ఉంటుంది కదా దాంట్లో దంచుకోవాలి. లేదా మిక్సీ జార్లో అయినా సరే ఇలా క్రష్గా కోర్స్గా ఉండాలన్నమాట. మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం ఇలా కోర్స్గా దంచేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడు స్టవ్ పైన మనం చారు పెట్టే గిన్నె పెట్టుకుని రసం తయారు చేయడానికి ముందుగా ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుని ఒక ఎండుమిర్చి, కరివేపాకు ఇది దంచుకున్న పొడి వేసేసుకుని కొంచెం వేయించుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఒక గ్లాసుడు తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. నానబెట్టుకుంటున్న చింతపండు ఉంది కదా దాన్ని అంత రసం తీసుకుని వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి, పులుపు అడ్జస్ట్ అవుతుంది. తర్వాత కొంచెం పసుపు వేసేసుకుని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకుంటే కనుక మిరియాల ఘాటు అంతా కూడా రసంలోకి దిగుతుంది. మరి వేడివేడిగా ఈ రసం వేసుకుని తింటే కనుక ఎంతో బాగుంటుంది. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేయండి.